ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనము ఆహారం తిన్న తర్వాత పొట్టా ప్రేగుల్లోకి వెళ్ళి అరగాలి. మరి ముఖ్యంగా ఆహారాల్ని అరిగించటానికి పొట్ట, ప్రేగులు, ప్యాంక్రియాసు, Liver ఈ అన్ని అవయవాలు కలిసి పనిచేస్తేనే జీర్ణక్రియ సవ్యంగా జరుగుతుంది. ఎప్పుడైతే జీర్ణక్రియ జరుగుతుందో, జీర్ణక్రియ జరిగినంతసేపు మన బాడీ డీటాక్స్ చేసుకోవటము, రిపేరు క్లీనింగ్ చేసుకోవటం చెయ్యదు. ఎందుకంటే ఈ డైజెషన్ చేసే పనిలో బిజీగా ఉంటుంది కాబట్టి ఆ రిపేరు, క్లీనింగ్, డీటాక్స్ అనేవి ఆగిపోతాయి. మరి Liver డీటాక్స్ చేసుకోవాలి ఏ రోజుకు ఆ రోజు అంటే డైజెషన్ బటన్ స్టాప్ అవ్వాలి. అప్పుడే లివర్లో ఉండే డీటాక్స్ బటన్ ఆన్ అవుతుంది. అందుకని ప్రతిరోజు పన్నెండు గంటల పాటు మన Liver డీటాక్స్ బటన్ ఆన్ చేసుకుని రిపేరు క్లీనింగ్ చేస్తేనే మన శరీరం లోపల ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటుంది, ఇమ్యూనిటీ బాగుంటుంది, కాస్త లైఫ్ స్పాన్ మనకు పెరుగుతుంది, సిక్ అయ్యే విధానం తగ్గిపోతుంది. మరి మన శరీరంలో Liver డీటాక్స్ బటన్ ఆన్ అవ్వాలంటే Liver డైజెషన్ చేసే పని ఆఫ్ అవ్వాలి. దీనివల్ల జరుగుతుంది. మరి డీటాక్స్ అంటే Liver ఏం చేస్తుంది అనేది దాని బెనిఫిట్స్ తెలిస్తే మీరు డైజెషన్ చేయటానికి లివర్కి ఆ బటన్ ఆఫ్ అయ్యేటట్టు జాగ్రత్త పడితే సరిపోతుంది అనమాట. ఒకటే గుర్తు, డైజెషన్ బటన్ ఆఫ్ అయిందా డీటాక్స్ బటన్ ఆఫ్ అవుతుంది. అందుకని అది అవ్వాలంటే ఏం చేయాలో తెలుసుకునే ముందు అసలు Liver డీటాక్స్ ఏం చేస్తుందనే విషయానికి వస్తే, మనం తీసుకున్న ఆహారాల్లో ఉండే ఎరువులు, పురుగు మందులు, కార్బైడు, రకరకాల కెమికల్ పొల్యూషన్, గాలి ద్వారా వెళ్ళిన, నీళ్ల ద్వారా వెళ్ళిన ఇలాంటి వాటన్నిటినీ మనం కొన్ని మందులు ఏవో మింగుతూ ఉంటాం. ఆ ట్యాబ్లెట్స్ రూపంలో వెళ్ళిన కెమికల్స్ అన్నిటినీ ఏ రోజుకి ఆ రోజు బాడీ నుంచి క్లీన్ చేయటానికి cool drink, chocolate, biscuit, ice cream, బయట ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్, ఏవో ప్యాకెడ్ ఫుడ్స్, ఇప్పుడు చిప్సు రకరకాల ఏవో తింటుంటాం కదా, అలాంటివన్నీ తిన్నప్పుడు అందులో ఉండే colours, flavours, preservatives, chemical agents ఏవైతే కలిపారో అవన్నీ, ఇప్పుడు బబుల్ గమ్మున నములుతారు, ఎన్ని కెమికల్స్ లోపలికి వెళ్తాయి. ఇలాంటి వాటన్నిటినీ మన శరీరం లోపల వయసు అయిపోయి రోజు కొన్ని కోట్ల కణాలు ముసలైపోయి చనిపోతూ ఉంటాయి. ఆ డెడ్ సెల్స్ అన్నిటినీ, వేస్ట్ అంతటిని లివరే డీటాక్స్ చేసి క్లీన్ చేయాలి. అలాగే అనేక రకాలుగా రక్షక దళాలు, రక్ సైన్యం కెమికల్స్ని కొన్ని విడుదల చేస్తుంటాయి వైరస్ బ్యాక్టీరియాలను చంపడానికి. చనిపోయిన తర్వాత ఆ వేస్ట్ అంతా కూడా బ్లడ్లోకి వస్తుంది. అవన్నిటినీ డీటాక్స్ చేసి Liver క్లీన్ చేయాలి. ప్రతిరోజు రాత్రిపూట Liver డీటాక్స్ చేసుకోవటానికి దానికి నిర్మాణం ఉంది. పగటిపూట డైజెషన్ చేయాలి, రాత్రిపూట డీటాక్స్ చేయాలి. ఇది Liver డ్యూటీ. మరి నేచర్లో ఉన్న జంతువులన్నీ ఎలా ఉపయోగించుకుంటే ఈ మెకానిజం అంటే, పగలు తినే జంతువులన్నీ రాత్రికి పడుకుంటాయి, మరి రాత్రి తినే జంతువులన్నీ పగలు పడుకుంటాయి. పన్నెండు గంటలు తినవు, తిరగవు, విశ్రాంతినిస్తాయి. ఆ విశ్రాంతి సమయంలో చూడండి, పొట్టకు ఆహారం తినకపోతే డైజెషన్ చేయాల్సిన పని ఆగిపోతుంది. అందుకని లివర్కి ఇక నైట్ అంతా డీటాక్సిఫికేషన్ బటన్ ఆన్ అయిపోతుంది అనమాట. మనం ఒక్కళమే తెలివితేటలు ఉండటం వల్ల పగలు తింటున్నాం, రాత్రికే తింటున్నాం. ఇట్లా పగలు రాత్రులు తిని పడుకోవటం వల్ల మరి డైజెషనే సరిపోతున్నది. ఇక డీటాక్స్ బటన్ ఆఫ్లోనే ఉంటుంది చాలామందికి. ఇవన్నీ లోపల పేరుకుపోతాయి. అందుకని రకరకాల ఆటోఇమ్యూన్ డిజార్డర్స్, దీర్ఘరోగాలు, క్యాన్సర్స్ ఇట్లాంటి ఈ మధ్య బాగా పెరిగిపోవటానికి ప్రధాన కారణం ఈ ముప్పై నలభై ఏళ్ళ నుంచే ప్రొద్దుపోయి తినటం అనేది ఒక హ్యాబిట్గా మారిపోయింది. ఇప్పుడు మనకు డైజెషన్ స్టాప్ అవ్వాలి అనుకుంటున్నాం కదా, మరి ఆహారం ప్రొద్దుపోయి పదింటికి మీరు తిన్నారు. మీరు తిన్న ఆహారంలో నూనెలు ఉంటాయి, కొవ్వు పదార్థాలు ఉంటాయి, కాస్త ఇట్లాంటివన్నీ అరిగించాలంటే లివరే డైజెషన్ చేయాలి. Liver ఇలాంటి కొవ్వులన్నింటినీ అరిగించడానికి పైత్యరసాన్ని, బైల్ జ్యూస్ని తయారు చేసి ప్రేగుల్లో వదులుతుందన్నమాట. ఈ ఆహార పదార్థాలు పొట్టా ప్రేగులు అరిగిన తర్వాత అది మాంసకృతులు అవ్వచ్చు, పిండి పదార్థాలు అవ్వచ్చు, ఇతర ఆహారాలు అవ్వచ్చు, ఇవన్నీ అరిగిన తర్వాత రసముగా మారతాయి, గ్లూకోజ్గా మారతాయి. ఈ పోషకాలన్నీ లేకపోతే కొవ్వు పదార్థాలు ఇవన్నీ డైజెషన్ చేసే ఒక పని అయితే, డైజెషన్ అయ్యాక ఇవన్నీ పొట్టా ప్రేగుల నుంచి మెల్లగా రక్తంలో చేరి లివర్కి చేరతాయి. డైరెక్ట్గా బాడీకి వెళ్తా వెళ్ళవు, ఫస్ట్ లివర్లోకి వెళ్తాయి. Liver ఏం చేయాలి? ఈ ఆహార పదార్థాల్లో ఇంకేమన్నా కొన్ని తప్పుకుని ఏమైనా వైరస్, బ్యాక్టీరియా క్రిములు వచ్చినాయా, టాక్సిన్స్ ఏమైనా వచ్చినాయా, హాని కలిగించే విష పదార్థాలు లాంటివి ఏమైనా వచ్చినాయా, ఇవన్నీ కూడా డైరెక్ట్గా బాడీలోకి వెళ్తే ప్రమాదం. కాబట్టి final quality control checking liver చేయాలి. అందుకని ప్రేగుల నుంచి వచ్చే ఆహార సారం అంతా లివర్కి వెళ్ళాక Liver ఈ ఆహార సారములో ఉండే దోషాలన్నింటినీ తొలగించి ఏమి ఇబ్బంది లేదు అని డిసైడ్ అయిన తర్వాత అప్పుడు వీటిని బయటకు వదిలేస్తుంది. అప్పుడు టోటల్ బాడీ అంతటికి సర్క్యులేట్ అవుతాయి. ఇప్పుడు Liver నుంచి తర్వాత గుండెకి వెళ్తే గుండె పంపింగ్ చేస్తే బాడీ అంతటికి వెళతాయి. అది జరిగే ప్రక్రియ. అందుకని డైజెషన్ చేయాల్సిన పని ఒకటి, ఫైనల్ క్వాలిటీ కంట్రోల్ చేసి ఈ ఆహారాల్లో ఉండే దోషాలన్నింటినీ తొలగించడం ఒకటి. ఈ రెండు పనులు స్టాప్ అయితేనే లివర్కి డీటాక్స్ బటన్ ఆన్ అవుతుంది. మీరు రాత్రి పదింటికి తిన్నారు. పదింటికి తినేటప్పుడు చూడండి, ఎక్కువ మంది కాస్త ఫ్రైలు, కాస్త చిప్స్, రకరకాలుగా స్వీట్లు, హాట్లు, భోజనంలో కాస్త పలావులు, కుర్మాలు ఇట్లాంటి ఆహారాలు ఎక్కువ ఇష్టపడుతుంటారు డిన్నర్లో. ఇవన్నీ తిని పడుకునేసరికి, ఇవన్నీ అరిగేసరికి తెల్లవారుజామున ఐదు అయిపోతుంది. మెల్లగా నాలుగింటికా మూడింటికి రెండింటికా నుంచి ఇవన్నీ బ్లడ్లోకి వెళుతుంటాయి. ఇవన్నిటిని శుద్ధి చేయటం Liver చేస్తూ ఉంటుంది. డైజెషన్ అయ్యేసరికి ఐదు అవుతుంది. ఐదింటికి డైజెషన్ బటన్, Liver పొట్టా ప్రేగులో డైజెషన్ చేసే యాక్టివిటీ స్టాప్ అయింది. Liver డీటాక్స్ బటన్ తెల్లవారుజామున ఐదింటికి స్టార్ట్ అవుతుంది. ఐదింటి కాడి నుంచి మీరు మళ్ళీ ఆరింటికి లెగిస్తే బెడ్ కాఫీ తాగుతారు. డైజెషన్ స్టార్ట్ అయిందా, డీటాక్స్ బటన్ ఆఫ్ అవుతుంది. ఒక గంట డీటాక్స్ చేసింది ధర్మం ప్రకారం. ఇంకెవరికైనా ఏడింటి దాకా పడుకున్న వాళ్ళకి రెండు గంటలు డీటాక్స్. పన్నెండు గంటల డీటాక్స్ జరగాల్సినది రెండు గంటల గంట జరుగుతున్నది. అది non veg, junk food, fast food తిని పడుకుంటే ఆ గంట కూడా డైజెషన్ ఆగదు. ఎందుకంటే తిన్నది ఇంకా అరగటం పూర్తవదు, లేచాక మళ్ళీ మొదలు పెట్టేస్తాం. అందుకని మన లోపల ఇవన్నీ పేరుకుని రకరకాలుగా రోగాలు రావటానికి, దీర్ఘ రోగాలు రావటానికి కారణమవుతున్నది. అందుకని ఇప్పటికైనా ఆలోచించండి. గూట్లో దీపం, నోట్లో ముద్ద. సాయంకాలం ఆరు గంటలకల్లా మనం ఆహారం తినేస్తే, అదైనా న్యాచురల్ ఫుడ్ తింటే తొమ్మిదింటికల్లా ఆహారం అరిగిపోతుంది. అదే వండినవి, నూనెలు వేసినవి, బాగా వేపినవి అన్నీ అరగవు. అందుకని పండ్లు, ఎండు విత్తనాలు, సాలడ్స్, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇవి తిన్నారనుకోండి, పోషకాలు బాగా ఉంటాయి. తొందరగా లివర్కి డైజెషన్ పని స్టాప్ అయ్యి ఈ బటన్ ఆఫ్ అయిపోతుంది. డీటాక్స్ బటన్ నైట్ నైన్కి ఎయిట్ కల్లా స్టార్ట్ అయిపోతుంది. రేపు ఉదయం లేచిన వెంటనే తాక్కండి. ఎనిమిదింటి దాకా తొమ్మిదింటి దాకా ఏమి తినకుండా కాస్త నీళ్ళ మీద ఉండండి. నైట్ నైన్ నుంచి రేపు మార్నింగ్ ఎయిట్ వరకు, నైన్ వరకు లెవెన్ ట్వెల్వ్ అవర్స్ కంటిన్యూస్గా డీటాక్స్ బటన్ ఆన్లో ఉండి ఈరోజు వచ్చిన హోంవర్క్ అంతటిని Liver శుభ్రంగా క్లియర్ చేసేసి మీ లోపల పరిశుభ్రకరమైన ఆరోగ్యకరమైన వాతావరణాన్ని Liver ఏర్పరుస్తుంది. అది మీకు ఆరోగ్యానికి, ఆయుష్ పెరగటానికి ఎంతో మంచిది. అందుకని ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎర్లీ డిన్నర్ తిరుగులేని ఆరోగ్య రహస్యము. ఏది ఫాలో అయినా ఫాలో అయిపోయినా first early dinner, natural food తిని క్లోజ్ చేయండి అని గుర్తుపెట్టుకోండి. కాస్త నైట్ టైం తినే అలవాట్లని ఇప్పటికైనా మానగలిగితే జీవితంలో ఎంత ఆరోగ్యంగా ఆనందంగా మనందరం జీవించవచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.